రాజీనామా చేసిన చూస్తాను శ్రీ చూస్తానంట రాజీనామా అయితే ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనకు ఎగిరిపోతుంది కదా ఫస్ట్ బిజెపి పోరాటం చేసినాం కదా అవునా అన్న అదేపోయి మనమే డైరెక్ట్ వాళ్ళ ఉత్తరం కలిస్తే అయిపోతది ఆ ఇలాంట కంటంది అవును అన్న అది కొడి ఇప్రమల అరెస్ట్ ఫామ్ ఇచ్చారు అని నిన్న హరీష్ అన్న అరెస్ట్ ఫామ్ ని నిన్న మన మనని కాదని ని ఒక అధికారి ఇచ్చారు కానీ అదే కదా ఇచ్చినప్పుడు సానిష్నపు అవును మనందసు మన మనపా మనం గాని కి చెతిచారు నాకు అవును నా నా